హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. ఈరోజు నేను చాలా ముఖ్యమైన విషయాలైతే మీతో చెప్తాం అనుకుంటున్నాను. నేను చెప్పేవన్నీ విని కూడా కొంతమందిరైనా నా వీడియోస్ చూసి కొంతమందిరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. వీడియోలో ముఖ్యమైన విషయాలు మనం చెప్పుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక నేను చెప్పేది ఏంటంటే, మనం మ్యారేజ్ అయిన తర్వాత పిల్లల కోసం ప్లాన్ చేసుకుంటామండి. ఆ ప్లానింగ్ అనేది మన ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఒకవేళ మామూలుగా నార్మల్ డెలివరీ అయితే ఎలా ఉంటుంది, సిజేరియన్ అయితే ఎలా ఉంటుంది అనేది కొంచెం ఆలోచించుకోవాలి. లేకపోతే మనకు తెలియకపోతే డాక్టర్నైనా అడగాలి. వాళ్ళైతే మనకి మంచి సలహాలే ఇస్తారండి. ఎందుకంటే మనకి రిస్క్ కాకుండా వాళ్ళు చెప్తారు, కానీ మనం వినం కదా వాళ్ళు చెప్పే విషయాలు. ఇక నేను కూడా ఆ కోవకు చెందిన దాన్నేనండి. ఆ విషయాలు తర్వాత కంటిన్యూ చేస్తాను. ఫస్ట్ అయితే మా వారు ఉదయాన్నే లెగిసి ఈ కరివేపాకు, గోంగూర, చికెను, తర్వాత ఇంకా కొత్తిమీర ఇవన్నీ తీసుకొచ్చారండి. ఇది సండే రోజు వ్లాగ్ అండి. కరివేపాకు అయితే చాలా ఫ్రెష్గా ఉంది. మనం మార్కెట్కి ఉదయాన్నే వెళ్తే చాలా ఫ్రెష్ది వస్తుందండి. అదే కొంచెం లేటుగా పోతే మనం ఇంకా జనాలు వస్తూ ఉంటారు కదా మార్కెట్కి, ఇక వాళ్ళు వీళ్ళు అటు చూసి ఇటు చూసి ఇంకా అటు పడేసి ఇటు పడేసి అదైతే వాడిపోయే వాడిపోయిద్ది. అందుకని మా వారు ఉదయాన్నే లేచి ఇంకా ఇవన్నీ తీసుకొచ్చారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మా వారు ఎప్పుడు చికెన్ తెచ్చినా సరే నేనైతే చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ రెండు చేస్తానండి. ఎందుకంటే మా పిల్లలు ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే చికెన్ అయితే రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి దాంట్లో ఉప్పు, పసుపు, కారం, ఇంకా అల్లం పేస్టు ఇవన్నీ వేసి మంచిగా మ్యారినేట్ చేసుకున్నానండి. కొంచెం పెరుగు కూడా వేసాను.
ఈ చికెన్
ఫ్రై అయితే ఇంకా ఎప్పట్లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని ట్రై చేశానండి. ఇంక ఇవన్నీ వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకొని కొద్దిసేపు అయినా పక్కన పెట్టుకోవాలి. కానీ కొద్దిసేపు పెట్టుకోవడానికి నాకు టైం లేదు. ఇంకా పిల్లలు ఇంకా తొందరగా చెయ్యి మాకు ఆకలేస్తుంది అంటే ఇంకా తొందరగా చేసేసానండి. ఎందుకంటే సండే రోజు మేము టిఫిన్ చెయ్యం మ్యాక్సిమం, ఎప్పుడన్నా ఒకసారి చేస్తా కానీ ఎక్కువ శాతం అయితే చేయనండి.
ఒకవేళ
టిఫిన్ చేశాను అనుకోండి ఇంక ఇవన్నీ ఆగిపోతాయి అన్నమాట. కర్రీస్ అలా ఉంటాయి, ఇంకా అన్నీ అన్నం అన్నీ మిగిలిపోద్ది. అందుకని నేనైతే టిఫిన్ దీంట్లోనైతే ఒక నిమ్మకాయ కూడా పిండుకొని ఇంకా శుభ్రంగా కలిపి నేనైతే కుక్కర్లో పెట్టుకున్నానండి.
ఇక
ఇంక ఈ వీడియో చూస్తూ ఉండండి. మీకు ఇందాకలా ఒక మాట చెప్పాను కదా, ఇక దాన్ని అయితే కంటిన్యూ చేస్తాను. మా వారు ఒక్కళ్ళే పుట్టారండి మా అత్తయ్య గారికి. అందుకనే మా వారికి పాపం ఏమీ తెలియదు, వెనక ముందు కొంచెం ఆర్థిక పరిస్థితులని ఇవన్నీ ఏం తెలియవు. ఎందుకంటే ఆయన పుట్టుకతోనే గోల్డెన్ స్పూను. ఇంకా మావయ్య ఒక పెద్ద జాబ్ చేస్తారు. ఇంకా అత్తయ్య గారు అయితే ఇంట్లోనే ఉంటారు, హౌస్ వైఫ్. ఇంకా మా మావయ్యకైతే జీతం కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి. ఇంకా వాళ్ళకి డబ్బుకైతే కొదువు ఉండేది కాదు. డబ్బులోనే పుట్టి డబ్బులోనే పెరిగిన వాళ్ళకు ఇంకా డబ్బు గురించి, డబ్బు సమస్యల గురించి అసలు ఏం తెలియవు కదా.
ఇంకా
మా వారికి సడన్గా ఇక ఒక షాక్ తగిలిందనమాట. ఎప్పుడో సముద్రం కూడా ఒక్కసారిగా ప్రశాంతంగా ఉండి ఒక్కసారిగా కెరటాలు వచ్చి అలలు వచ్చి ఎలా ఒక పడవను ముంచేస్తుందో అలా ముంచేసిందండి. మా వారి స్టోరీ గురించి తర్వాత చెప్తాను. ఇప్పుడైతే ఇంక ఇదైతే చికెన్ కర్రీలోకండి. చికెన్ కర్రీలోకి నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. కొంచెం అటు ఇటుగా చేసినా సరే మా పిల్లలు నచ్చరు, మా వారు కూడా తినరు. వాళ్ళకి టేస్టీగా లేకపోతే దానికి వెళ్ళి కూడా చూడరండి అసలు. ఇంక అందుకని నాకు చాలా బాధ అనిపించింది వాళ్ళు తినకపోతే. అందుకని ఇది మాత్రం అసలు యాజ్ it ఈజ్గా నేను ఎప్పుడైతే ఎలాగ చేస్తానో అలాగే చేసి పెడతాను వాళ్ళకి. ఇంక ఇది మ్యారినేట్ చేస్తున్నాను కదా, ఇక చూసేయండి.
ఏ
ఇక తర్వాత మా వారి స్టోరీ చెప్తాను. ఇంకా మా అత్తయ్య మామయ్య గురించి అయితే తర్వాత వీడియోలో ఎప్పుడన్నా సందర్భం వస్తే మీరు అడిగితే చెప్తాను. మాకు మ్యారేజ్ అయిందండి. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా పిల్లల ప్లానింగ్ అనమాట. అసలు ఆ టైంలో నాకంటే పొట్టిగా ఉన్న వాళ్ళే నార్మల్ డెలివరీ అయ్యారండి. కానీ నేను హైట్ వెయిట్ బాగానే ఉంటాను. కానీ నాకెందుకు నార్మల్ డెలివరీ కాలేదని చాలా బాధపడ్డాను. కానీ అప్పుడు నాకు సిజేరియన్ చేసి మా పాపను తీశారు. ఆ టైంలో సిజేరియన్ అంటే ఇంకా ఓటికుండతో సమానం అనేవాళ్ళు.
ఇంకా
ఇక ఆ మాట విని నాకైతే భయమేసింది. ఇదేంది ఓటికుండ అంటున్నారు అని భయమేసి కొంచెం ఆలోచించాను. తర్వాతకి మళ్ళీ మా వారి గురించి ఆలోచించి అయితే అయిందిలే ఏదో ఒకటిలే అని చెప్పేసి మళ్ళీ అనుకున్నాను. మా పెద్ద పాపకి ఒక టూ ఇయర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ కన్సీవ్ అయ్యానండి నేను.
మా
ఒకసారి ఆపరేషన్ చేస్తే మనకి ఎన్ని డెలివరీలు అయినా సరే ఇంకా ఆపరేషన్ అంటండి, నార్మల్ డెలివరీ చేయైతే కాదంట.
ముందు
వీడియో గురించి చెప్తానండి, ఇది తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇది చికెన్ ఫ్రైలోకండి. నేను కుక్కర్లో వేసి ఉడకబెట్టి ఇంకా దాంట్లోది గ్రేవీ అంతా తీసి అది పక్కన పెట్టి ఓన్లీ చికెన్ పీసెస్ తీసి ఈ కళాయిలో వేసి బాగా ఎర్రగా వేపుకున్న తర్వాత ఈ మిగిలింది ఉంటుంది కదా, ఇది ఆ తర్వాత పోస్తానండి. వీడియో చూస్తూ ఉండండి, మీకు అర్థమైతేనే ఉంటుంది. ఇంకా రెండోది కూడా సిజేరియన్ అయిందండి. ఇంకా నాకు డెలివరీ అయిన తర్వాత మా వారిని అడిగారు, ఏంటి ఆపరేషన్ చేయమంటారా లేదా అని అడిగితే మా వారు వద్దన్నారంటండి. ఇక నేను కూడా వద్దన్నాను. ఎందుకంటే మా వారు ఒక్కళ్ళే, ఇంక వీళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు అయితే ఆడా మగ ఒక్కొక్కళ్ళు అయితే ఏం బాగుంటుందని చెప్పేసి నాకు సిజేరియన్ అయినా పర్వాలేదు, ఇంకో డెలివరీకి ఉంచుకుందాం అన్నట్లుగా నేను మనసులో అనుకున్నాను. మా వారు కూడా బయట ఉండి థియేటర్ బయట ఉండి ఉంచేయండి ఈ ఒక్కసారికి అని చెప్పారంట. నాకు సెకండ్ డెలివరీలో బాబు పుట్టాడు. ఇంకా మేము హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అందరూ ఎందుకు ఇంకా ఉంచుకున్నది, అన్నీ ఆపరేషన్లే కదా, ఇంకా ఒక పాప బాబు ఉన్నారు ఇంకెందుకు ఉంచుకుందని చెప్పేసి ఇంకా చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు అన్నారు. వాళ్ళు అలా అన్నా కూడా నేను వినలేదండి. ఎందుకంటే వాళ్ళకేం తెలిసిద్ది మన బాధ, మా వారు ఒక్కళ్ళే కదా, ఇంకా వీళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు అయితే ఎందుకు అని చెప్పేసి నేను కొంచెం ఆలోచించాను. ఇంకా మళ్ళీ మా బాబుకి రెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత మళ్ళీ కన్సీవ్ అయ్యానండి. ఇంకా థర్డ్ టైం కూడా మళ్ళీ సిజేరియన్ చేసి మా పాపను తీశారు, చిన్న పాపని. ఇంకా మా చిన్న పాపను కూడా తీసుకొని ఇంటికి వచ్చేసామండి హాస్పిటల్ నుంచి. ఇంకా అంతా బాగానే ఉంది.
ఏ
మా వారైతే చాలా హెల్దీ ఫుడ్ పెట్టారండి. ఎందుకంటే మా వారికి అన్నీ తెలుసు, ఎలాంటి ఫుడ్ పెడితే ఎలా రికవరీ అవుతారు ఇలా ఆపరేషన్ చేసిన వాళ్ళు అని చెప్పేసి మా వారికి ఒక ఐడియా ఉంది.
ఇంకా
మా వారు ఎక్కువగా ఫ్రూట్స్ ఇంకా చికెన్లు, మటన్లు, ఫిష్ ఇవన్నీ బాగా తీసుకొచ్చి పెట్టేవాళ్ళండి. ఇంకంతా బాగానే ఉంది. కొద్ది రోజులు ఆగిన తర్వాత ఇంకా నాకు నాభి అంటారు కదా, బొడ్డు, అక్కడ కొద్ది అది కొంచెం ఓ బొడ్డులాగా లావుగా ఉంది. ఇది ఎందుకు ఇలా ఉందని నాకు కొంచెం డౌట్గా ఉండేది. కాకపోతే ఆపరేషన్ల వల్ల ఏమన్నా ఇలా అయిందా, లేకపోతే ఆ కుట్లు అవన్నీ ఉంటాయి కదా అక్కడ, ఇంకా అవి తగ్గిన తర్వాత మళ్ళీ సెట్ అయిద్దిలే అనుకున్నాను. కానీ అది ఎన్ని రోజులు చూసినా అలాగే ఉంటుందండి. ఎందువల్ల ఏంటనేది నాకు కొంచెం భయమే ఉంది మనసులో. ఇంకెందుకు ఈ డౌట్ ఎందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఆ హాస్పిటల్కి వెళ్ళాను.
అక్కడ
అక్కడ వాళ్ళు స్కానింగ్ అంతా చేసి ఇది ఆపరేషన్ చేయాలి మళ్ళీ అని చెప్పారు. ఎందువల్ల డాక్టర్ గారు, ఎందుకు మరి ఎందుకు ఆపరేషన్ ఇలా అంటే, నీకు ఆపరేషన్ చేసేటప్పుడు బొడ్డు దగ్గర మనకు ఒక పేగు ఉంటుందంట, దానికి కత్తి కానీ ఏదన్నా తగిలితే కొంచెం చిన్నగా టచ్ అయినా సరే ఇలా ఓ బొడ్లాగా వచ్చేస్తుందంట. అక్కడ పేగు బాగా ఉబ్బి ఓ బొడ్లాగా వచ్చిందంట. దాన్ని ఆపరేషన్ చేయకపోతే ఇంకా అది లోపల ఆ పేగు అనేది కుళ్ళిపోయి చాలా ప్రమాదం అయిద్ది మీకు అని అని చెప్పి. ఇంకా దీని గురించి తర్వాత చెప్తాను.
చెప్పారు.
ఫస్ట్ ఈ చికెన్ ఫ్రై ఆల్మోస్ట్ అయిపోయిందండి. దీంట్లో కసూరి మేతి కూడా వేశాను. ఇంకా చికెన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక మా వాళ్ళకి ఇలాగుంటే బాగా తింటారండి, ఇష్టంగా తింటారు చికెన్ కర్రీ. ఇక చికెన్ కర్రీలో కూడా కసూరి మేతి కొంచెం వేసేసాను. ఇంకా వీడియో చూస్తూ ఉండండి, మిగతా అది మాట్లాడుకుందాము. నేను ఆ డాక్టర్ గారిని అడిగానండి, డాక్టర్ గారు మరి ఇక్కడే ఆపరేషన్ చేస్తారా లేకపోతే ఇంకెక్కడికన్నా వెళ్ళాలా అంటే, విజయవాడ వెళ్ళాలమ్మా కంపల్సరీగా, ఎందుకంటే దానికి కావాల్సిన పరికరాలన్నీ మన దగ్గర ఉండవు అని చెప్పారు. ఇక నాకైతే ఎంత భయం వేస్తుందంటే, ఇప్పటికే మూడు ఆపరేషన్లు అయినాయి, మళ్ళీ ఇంకొక ఆపరేషన్ అనేది చాలా భయం వేసి మళ్ళీ ఆ డౌట్ కూడా డాక్టర్ గారిని అడిగాను.
ఇక
డాక్టర్ గారు ఇలా నాకు మూడు ఆపరేషన్లు అయినాయి, మళ్ళీ ఆపరేషన్ చేయించుకోవచ్చా అంటే, పొట్ట మీద ఎన్నైనా చేయించుకోవచ్చమ్మా అని చెప్పారు. ఇంకా చెప్పింది ఎంబీబీఎస్ డాక్టర్ గారే కాబట్టి ఇంకా నాకైతే భయం లేదండి. కానీ మనసులో ఒక పక్కన భయం ఉంటూనే ఉంది. ఆపరేషన్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, ఆ ఆపరేషన్ ఎంత క్రిటికల్గా ఉంటుందో, మత్తు ఇంజెక్షన్ చేసేటప్పుడు ఎలా ఉంటుంది అనేది అందరు ఆడవాళ్ళకి తెలుసండి. ఇక నాకైతే చాలా భయం అనిపించింది. ఇంకా మా వారు మా అమ్మగారు నన్ను అయితే విజయవాడకు తీసుకెళ్లారండి.
అనిపించింది.
పిల్లల్ని అయితే మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంట్లో వదిలేశారు. ఇంకా వెళ్ళి హాస్పిటల్లో అయితే అడ్మిట్ అయ్యామండి. వాళ్ళు ఒక రెండు మూడు రోజులు అబ్జర్వేషన్లో ఉంచారు.
అంటే
అంటే అప్రూవల్ రావాలి కదా పైనుంచి, ఇంకా అప్రూవల్ వచ్చిన తర్వాత వాళ్ళైతే ఆపరేషన్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా ఆగారు. ఇంకా అప్రూవల్ వచ్చిందమ్మా, ఇంకా ఆపరేషన్కి రెడీ అవ్వండి అనని ఇంకా ఎప్పుడైతే ఆ నర్సు వచ్చి చెప్పారో నాకైతే గుండె దడదడ కొట్టుకుంటుందండి. ఎందుకంటే ఇప్పటికే మూడు ఆపరేషన్లు అయినాయి, మళ్ళీ నాలుగో ఆపరేషన్ అంటే నా శరీరం తట్టుకోలేదో లేదో అనేది చాలా భయం వేసిందండి. అసలు నేను తిరిగి వచ్చి నా పిల్లల్ని కలుసుకుంటానా లేదా అని ఏడ్చానండి. ఇంకా ఇంకా నన్ను వీల్ చైర్లో తీసుకొని వెళ్తుంటే మా వారైతే నాతో పాటే వచ్చారండి, థియేటర్ దాకా వచ్చారు. మా వారి మనసులో బాధ ఉంది, కానీ ఆ బాధని ఎక్స్ప్రెస్ చేస్తే ఇంకా నేను కూడా బాధపడతాను, ధైర్యంగా ఉండను ఆపరేషన్ చేసేటప్పుడు అని చెప్పేసి ఇంకా ఆయన మొహంలో అయితే బాధ అనేది లేకుండా నన్ను నవ్వుతూ లోపలికి పంపించారండి. ఇంకా థియేటర్లోకి తీసుకెళ్ళిన తర్వాత నీకేం కాదమ్మా అని చెప్పేసి ఇంకా వాళ్ళు చేయాల్సిందంతా చేశారు. ఇక అసలు నాకు మత్తు వచ్చేసిందండి. అసలు ఏం తెలియదు, వాళ్ళు ఏం చేశారో తెలియదు. ఇంకా ఆపరేషన్ అయిన తర్వాతకే ఇంకా నన్ను ఐసీయూలోకి షిఫ్ట్ చేశారు. ఇంకా ఒక రెండు రోజులు ఆగిన తర్వాత జనరల్ వార్డుకి అయితే ఇంకా షిఫ్ట్ చేశారండి నన్ను. ఆ జనరల్ వార్డులోకి నన్ను తీసుకెళ్తుంటే అక్కడ ఒక బెడ్ మంచం ఉందండి. నేను వెళ్ళేటప్పుడు ఆ బెడ్ మీద ఒక అతను ఉన్నాడు. కానీ ఆ బెడ్ మీద నన్ను పడుకోబెట్టొద్దని చెప్తున్నారు మా వారు.
ఎందుకు?
ఎందుకు ఏంటి అంటే నాకు చెప్పట్లేదు. ఒక నాలుగైదు రోజుల తర్వాత చెప్పారనమాట. ఆ బెడ్ మీద ఉన్న అతను చనిపోయాడంట. ఇంకా నాకైతే ఇంకా భయమేసిందండి. ఇంకా తర్వాతకే మా వారు వెళ్ళు, నీకేం కాదు, ఇంకా ఆపరేషన్ చేశారు కదా, ఇంకేంది నీకు బాధ అని చెప్పేసి ఇక మా వారైతే స్నానం కూడా చేయలేదంట. అంటే ఎక్కడా చేయదు కాదు కదా, ఇంక అందుకని ఆయన చేయకుండా అలాగే ఉన్నారు. ఇంటికెళ్ళి శుభ్రంగా స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని రండి అని నేను చెప్పాను. నేను వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారని చెప్పేసి మా వారైతే నా దగ్గర నుంచి అసలు కదలలేదండి. ఇది కదా మన ఆడవాళ్ళకి అందరికి కావాల్సింది. ఇంకా మిగతా అయితే బోల్డ్ ఉన్నాయి, మీరు వినాలే కానీ చాలా చెప్తాను.
ఇది.
ఈ లోపు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చి కమెంట్ కూడా పెట్టండి మరి.